ప్రసవం. ఈ మాట వినగానే చాలామందికి మొదట గుర్తొచ్చేది నొప్పి, ఆ తర్వాత భయం. ఎందుకంటే అదొక తెలియని ప్రపంచంలా, మన కంట్రోల్లో లేని విషయంలా అనిపిస్తుంది. కాని ఒకవేళ ఆ ప్రయాణాన్ని భయంతో కాకుండా సైన్స్ సహాయంతో ఎదుర్కొంటే ఎలా ఉంటుంది? ఈ విశ్లేషణలో మనం అదే చేయబోతున్నాం. ప్రసవాన్ని ఒక శక్తివంతమైన అనుభవంగా మార్చే శాస్త్రీయ పద్ధతుల గురించి వివరంగా తెలుసుకుందాం. చూడండి, డాక్టర్ ప్రశాంత్ చెప్పిన ఈ మాటల్లో ఎంత లోతైన అర్థముందో. ప్రసవంలో వచ్చే నొప్పి, అది మన శరీరం పనిచేస్తోందని చెప్పే ఒక సిగ్నల్ అన్నమాట. అది మన శత్రువు కాదు. అసలు సమస్య నొప్పి కాదు, ఆ నొప్పి వల్ల మనలో కలిగే భయం. కాబట్టి మన లక్ష్యం నొప్పుల్ని మాయం చేయడం కాదు, ఆ భయాన్ని తొలగించడం. భయం పోతే దానితోపాటు వచ్చే అనవసరమైన బాధ కూడా తగ్గిపోతుంది. సరే, బాగుంది. సైన్స్ భయాన్ని తొలగిస్తుంది అని చెప్పడం చాలా ఈజీ. కానీ అసలదెలా సాధ్యం? ఆచరణలో ఇది ఎలా పనిచేస్తుంది? మన మెదడుకి శరీరానికి మధ్య ఉన్న ఆ సైంటిఫిక్ సీక్రెట్ ఏంటి? పదండి, ఇప్పుడు ఆ రహస్యాన్ని ఛేదిద్దాం. ఇప్పుడు మనం చెప్పుకోబోయే ప్రతి టెక్నిక్కి మూలం ఒక్కటే, ఒకే ఒక్క సైంటిఫిక్ ప్రిన్సిపల్. దాని పేరే గేట్ కంట్రోల్ థియరీ. ఒక్కసారి మన మెదడు నొప్పి అనే సిగ్నల్ను ఎలా రిసీవ్ చేసుకుంటుందో అర్థం చేసుకుంటే చాలు, దాన్ని మనం ఎలా కంట్రోల్ చేయొచ్చో కూడా ఈజీగా అర్థమైపోతుంది. దీన్ని చాలా సింపుల్గా అర్థం చేసుకోవచ్చు. మన వెన్నుపాము దగ్గర ఒక గేట్, దానికి ఒక గేట్ కీపర్ ఉన్నాడని ఊహించుకోండి. ఆ గేట్ కీపర్ ఒకేసారి కొన్ని మెసేజ్లను మాత్రమే బ్రెయిన్కి పంపగలడు. ఇప్పుడు మనం ఆ గేట్ కీపర్ని వేరే పనులతో బిజీగా ఉంచగలిగితే నొప్పి అనే మెసేజ్ బ్రెయిన్కి చేరకుండా అడ్డుకోవచ్చు. చూసారా ఎంత సింపులో? అంతా ఆ గేట్ని మేనేజ్ చేయడంలోనే ఉంది. అసలు మ్యాజిక్ అంతా ఇక్కడే ఉంది. మన బాడీలో రెండు రకాల నరాలున్నాయన్నమాట. ఇవి రెండూ బ్రెయిన్కి మెసేజ్లు పంపడంలో ఒకదానితో ఒకటి పోటీ పడుతుంటాయి. నొప్పుల్ని మోసుకెళ్లే నరాలు తాబేలులాగా చాలా నెమ్మదిగా వెళ్తాయి. కాని స్పర్శ, ఒత్తిడిలాంటి మంచి ఫీలింగ్స్ని తీసుకెళ్లే నరాలు మాత్రం కుందేలులా చాలా ఫాస్ట్గా దూసుకెళ్తాయి. ఇప్పుడు చెప్పండి, ఈ రేస్లో ఎవరు గెలవాలి? ఆ ఫాస్ట్ నరాలే, ఆ వేగమే మన ఆయుధం. సో మన ప్లాన్ ఏంటో ఇప్పుడు క్లియర్గా అర్థమై ఉంటుంది. ఆ ఫాస్ట్ నరాల దారిని మంచి ఫీలింగ్స్తో నింపేయాలి. అంటే స్పర్శ, ఒత్తిడి, వెచ్చదనం లాంటి సిగ్నల్స్తో ఫ్లడ్ చేయాలి. అప్పుడేమవుతుంది? వెన్నుపాము దగ్గరున్న ఆ గేట్ ఈ ఫాస్ట్ సిగ్నల్స్తో ఫుల్ బిజీ అయిపోతుంది. ఒక రకంగా చెప్పాలంటే మనం కావాలని ఒక ట్రాఫిక్ జామ్ క్రియేట్ చేస్తున్నాం. దాంతో స్లోగా వచ్చే ఆ పెయిన్ సిగ్నల్స్కి గేట్ దగ్గర నో ఎంట్రీ బోర్డ్ పడుతుంది. గేట్ మూసుకుపోతుంది. సింపుల్. ఓకే, సైన్స్ అయితే అర్థమైంది. ఆ గేట్ని కంట్రోల్ చేయడమే మన టార్గెట్. మరి ఆ గేట్ని మూయడానికి మన దగ్గర ఏమేం టూల్స్ ఉన్నాయి? అవేమీ బయటినుంచి తెచ్చుకోవాల్సినవి కావు, మన దగ్గర సహజంగానే ఉన్నాయి. వాటినే ఇప్పుడు మనం సౌకర్యానికి నాలుగు మూలస్తంభాలుగా తెలుసుకోబోతున్నాం. మొదటిది, ఇంకా చెప్పాలంటే అన్నింటికన్నా ముఖ్యమైనది, శ్వాస.
ఇది మనతోనే ఉండే ఒక సూపర్ పవర్ లాంటిది. ఎక్కడికి తీసుకెళ్లక్కర్లేదు, ఎప్పుడంటే అప్పుడు వాడుకోవచ్చు. ఇది కేవలం మనసుని డైవర్ట్ చేయడానికే అనుకుంటే పొరపాటే. దీని వెనక ఒక పక్కా సైంటిఫిక్ రీజన్ కూడా ఉంది. ఈ టెక్నిక్ని క్లెన్సింగ్ బ్రీద్ అంటారు. చాలా సింపుల్. ప్రతి నొప్పి మొదలవగానే నెమ్మదిగా ఒక పువ్వు వాసన చూస్తున్నట్టు ముక్కుతో లోతుగా గాలి పీల్చుకోవాలి. ఆ తర్వాత ఒక కొవ్వొత్తిని ఊదుతున్నట్టు నోటితో నెమ్మదిగా గాలి వదలాలి. అంతే. ఈ ఒక చిన్న పని మన బాడీకి రిలాక్స్ అవ్వు అని ఒక పవర్ఫుల్ సిగ్నల్ పంపుతుంది. ఇక్కడ ఒక చాలా చాలా ఇంపార్టెంట్ విషయం గుర్తుపెట్టుకోవాలి. ఇది బిడ్డ భద్రతకు సంబంధించింది. ఫైనల్ పుషింగ్ స్టేజ్ వచ్చేంతవరకు, అంటే డాక్టర్లు చెప్పేంతవరకు గట్టిగా ముక్కటానికి అస్సలు శ్వాస బిగపట్టకూడదు. ఎట్టి పరిస్థితుల్లోనూ వద్దు. ఎందుకంటే అలా చేస్తే బిడ్డకు వెళ్లే ఆక్సిజన్ తగ్గిపోతుంది. అంతేకాదు, నొప్పి కూడా మరింత ఎక్కువవుతుంది. కాబట్టి గుర్తుంచుకోండి, శ్వాస ఫ్రీగా, కంటిన్యూస్గా ప్రవహిస్తూనే ఉండాలి. ఇక రెండో మూలస్తంభం కదలిక. చాలా మందిలో ఒక అపోహ ఉంటుంది, ప్రసవమప్పుడు కదలకుండా పడుకుంటే మంచిదని. కాని అది అస్సలు నిజం కాదు. నిజానికి మనం గ్రావిటీని, అంటే గురుత్వాకర్షణని మన బెస్ట్ ఫ్రెండ్గా మార్చుకోవాలి. అదెలాగో చూద్దాం. ఒక చిన్న ఉదాహరణ చెప్తాను. జస్ట్ స్క్వాటింగ్ పొజిషన్లో, అంటే మనం కింద కూర్చునే భంగిమలో ఉండటం వల్ల పెల్విస్ పెరుచుకునే దారి ఏకంగా ఇరవై నుంచి ముప్పై శాతం వరకు పెరుగుతుంది. ఆలోచించండి, ఇరవై నుంచి ముప్పై శాతం. ఇది ఎంత పెద్ద విషయమో కదా! బిడ్డ సులభంగా బయటకు రావడానికి ఇంతకంటే మంచి సహాయమేముంటుంది? మరి ఏ భంగిమలు బాగా హెల్ప్ చేస్తాయి? నడవడం లేదా నిలబడటం, ఇది గ్రావిటీని వాడుకోవడానికి బెస్ట్ మార్గం. ఇక స్క్వాటింగ్ గురించి ఇందాకే చెప్పుకున్నాం, అది పెల్విస్ను బాగా ఓపెన్ చేస్తుంది. ఒకవేళ నడుము నొప్పి ఎక్కువగా ఉంటే నాలుగు కాళ్లమీద ఉండటం వల్ల వెంటనే రిలీఫ్ వస్తుంది. ఎందుకంటే బిడ్డ బరువు వెన్ను మీద నుంచి తగ్గుతుంది. అయితే ఒకే ఒక్క భంగిమను మాత్రం ఖచ్చితంగా అవాయిడ్ చేయాలి. అదేంటంటే వెల్లకిలా పడుకోవడం. ఇది చాలా ప్రమాదం, ఎందుకంటే ముఖ్యమైన రక్తనాళాల మీద ఒత్తిడిపడి బిడ్డకు ఆక్సిజన్ సప్లై తగ్గే అవకాశముంది. సో అది మాత్రం అస్సలు వద్దు. మన మూడో మూలస్తంభం మసాజ్. ఇక్కడే బర్త్ పార్ట్నర్, అంటే మనతో పాటు ఉన్నవాళ్ల రోల్ చాలా కీలకమవుతుంది. ఇది కేవలం ఒక స్పర్శ మాత్రమే కాదు, ఇది ఒక కనెక్షన్, ఒక భరోసా. అంతేకాదు, సైంటిఫిక్గా నొప్పిని తగ్గించే ఒక పవర్ఫుల్ టెక్నిక్ కూడా. ఇప్పుడు రెండు చాలా ఎఫెక్టివ్ మసాజ్ టెక్నిక్స్ చూద్దాం. మొదటిది ఎఫ్లూరాజ్, అంటే వేలికొనలతో పొట్టమీదు చాలా సున్నితంగా ఒక రిథంలో నిమరడం. ఇదేం చేస్తుందంటే ఆ ఫాస్ట్ నరాలని యాక్టివేట్ చేసి బ్రెయిన్ని డైవర్ట్ చేస్తుంది. ఇక రెండోది కౌంటర్ ప్రెషర్. ఇది బ్యాక్ పెయిన్కి ఒక వరం లాంటిది. నడుము కింది భాగంలో గట్టిగా స్థిరంగా ఒత్తిడి పెట్టడం. దీనివల్ల ఆ ప్రాంతంలో ఇరిటేట్ అయిన నరాలు వెంటనే శాంతిస్తాయి.
ఇక మన నాలుగవ చివరి మూలస్తంభం హైడ్రోథెరపీ, అంటే నీటితో చేసే చికిత్స. దీనికొక నిక్నేమ్ కూడా ఉంది, అదే లిక్విడ్ ఎపిడ్యూరల్. పేరు వింటేనే అర్థమవుతోంది కదా దీని పవర్ ఏంటో. నీటి శక్తినే అస్సలు తక్కువ అంచనా వెయ్యొద్దు. మరి నీటిని ఎలా వాడాలి? చాలా సింపుల్. ఒక వెచ్చని షవర్ని నేరుగా నడుము మీద పడేలా డైరెక్ట్ చేయండి. ఆ నీటి ప్రవాహం, ఆ వెచ్చదనం రెండూ కలిసి నొప్పి నుంచి వెంటనే ఉపశమనమిస్తాయి. లేదా వీలైతే ఒక గోరువెచ్చని నీటి టబ్లో కూచోవడం ఇంకా మంచిది. నీళ్లలో మన శరీరం బరువు లేకుండా తేలిపోతుంది కదా, దాంతో కండరాల మీద ఒత్తిడి అద్భుతంగా తగ్గిపోతుంది. కాని ఒక్క సేఫ్టీ టిప్, నీళ్లు మరీ వేడిగా ఉండకూడదు. మన శరీర ఉష్ణోగ్రత దగ్గర, అంటే సుమారు ముప్పై ఏడు డిగ్రీల సెల్సియస్ ఉంటే సరిపోతుంది. ఓకే, ఇప్పటిదాకా మనం చెప్పుకున్న ఈ టూల్స్ అన్నీ కేవలం బాడీకి సంబంధించినవే అనుకుంటున్నారా? కానే కాదు, ఇవి మనస్సు మీద కూడా చాలా పెద్ద ప్రభావం చూపిస్తాయి. ఇప్పుడు అవేంటో చూద్దాం. ఈ సాధనాలు మనల్ని ఒక విషవలయం నుంచి ఎలా బయటపడేస్తాయో తెలుసుకుందాం. చాలా ఏళ్ల క్రితమే డాక్టర్ గ్రాంట్లీ డిక్ రీడ్ ఈ సైకిల్ గురించి చెప్పారు. దీన్ని అర్థం చేసుకోవడం చాలా ఈజీ. ఫస్ట్, ప్రసవం గురించి భయం మొదలవుతుంది. ఆ భయంతో మనకు తెలియకుండానే బాడీలోని కండరాలన్నీ టైట్ అయిపోతాయి. అలా టైట్గా ఉన్న కండరాలు నొప్పి వచ్చినప్పుడు సరిగ్గా పనిచేయకుండా అడ్డుపడతాయి. దాని రిజల్టే ఇంకా ఎక్కువ నొప్పి. చూసారా, ఇదొక విష వలయం. భయం టెన్షన్ను క్రియేట్ చేస్తుంది, టెన్షన్ నొప్పిని పెంచుతుంది. అయితే ఈ సైకిల్ని మనం బ్రేక్ చేయొచ్చు. అదే మన చేతుల్లో ఉన్న పవర్. ఎక్కడ బ్రేక్ చేయాలి? టెన్షన్కి పెయిన్కి మధ్య ఉన్న లింక్ని మనం కట్ చేయాలి. భయాన్ని డైరెక్ట్గా కంట్రోల్ చేయడం కొంచెం కష్టమేమో, కానీ ఆ భయం వల్ల కలిగే శారీరక ఒత్తిడిని, అంటే ఆ టెన్షన్ని తగ్గించడం మాత్రం మన చేతుల్లోనే ఉంది. సరే, ఇప్పటిదాకా చాలా విషయాలు నేర్చుకున్నాం. థీరీ బాగుంది. మరి దీన్ని ప్రాక్టికల్గా ఎలా అప్లై చేయాలి? మీ నెక్స్ట్ స్టెప్స్ ఏంటి? రండి, ఇప్పుడు వాటి గురించి క్లియర్గా మాట్లాడుకుందాం. ఈ జర్నీలో హెల్ప్ అయ్యే కొన్ని ప్రాక్టికల్ రిసోర్సెస్ ఉన్నాయి. ఉదాహరణకి, కౌంటర్ ప్రెషర్ టెక్నిక్ సరిగ్గా ఎలా చేయాలో తెలుసుకోవడానికి యూట్యూబ్లో ఒక డెమో వీడియో చూడండి. అలాగే ప్రసవానికి హెల్ప్ అయ్యే భంగిమల ఇన్ఫోగ్రాఫిక్ని ఇన్స్టాగ్రామ్లో సేవ్ చేసి పెట్టుకోండి, టైంకి బాగా ఉపయోగపడుతుంది. ఇంకా వివరంగా స్టెప్ బై స్టెప్ గైడెన్స్ కావాలనుకుంటే పూర్తి కోర్సులో చేరడం గురించి కూడా ఆలోచించవచ్చు. చివరగా ఈ ఒక్క విషయాన్ని గుర్తుంచుకోండి. చేయాల్సిన పని మూడు విషయాలపై ఫోకస్ పెట్టడమే. శ్వాస, కదలిక, ఇంకా నీటిని ఉపయోగించి బాడీలో టెన్షన్ని బ్రేక్ చేయడం. అంతే. మిగతా మెడికల్ విషయాలు చూసుకోవడానికి డాక్టర్లు, నిపుణులున్నారు. ఈ సింపుల్ టూల్స్తో భయాన్ని పక్కన పెట్టి ప్రసవాన్ని ఒక మరచిపోలేని శక్తివంతమైన అనుభవంగా మార్చుకోవచ్చు.